Icon star Allu Arjun Kollywood star director Atlee combination set అయిందని అంటున్నప్పటికీ ఇంకా సస్పెన్స్లోనే ఉంది. కానీ త్వరలోనే ఈ ప్రాజెక్ట్ నుంచి అఫీషియల్ అనౌన్స్మెంట్ రాబోతున్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం అట్లీ ప్రీ ప్రొడక్షన్ వర్క్తో బిజీగా ఉన్నట్టుగా చెబుతున్నారు. అయితే ఈ క్రేజీ ప్రాజెక్ట్కు సంబంధించి రోజుకో వార్త వినిపిస్తుంది. ఇటీవల బన్నీ సరసన ఏకంగా ఐదుగురు హీరోయిన్లు నటించనున్నట్టుగా వార్తలు వచ్చాయి. అలాగే ఈ సినిమాలో ఓ స్టార్ హీరో కూడా నటించబోతున్నట్టుగా రూమర్స్ వైరల్ అయ్యాయి. అయినా ఆయన కోలీవుడ్ హీరో అని ప్రచారం జరిగింది. కానీ ఆ హీరో ఎవరనే విషయం బయటకు రాలేదు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం కోలీవుడ్ యంగ్ హీరో శివకార్తికేయన్ను ఇటీవల అట్లీ కలిసి స్టోరీ వినిపించగా అందుకు శివ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తుంది. కోలీవుడ్లో పాటు ఇటు టాలీవుడ్లో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న శివకార్తికేయన్ ఇటీవల అమరన్ సినిమాతో అటు కోలీవుడ్తో పాటు టాలీవుడ్లోనూ బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నాడు. ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్నాడు. మరోవైపు అట్లీ మాత్రం బన్నీతో భారీ ఎత్తున సినిమా చేయబోతున్నాడని కోలీవుడ్ వర్గాల సమాచారం. జవాన్తో అట్లీ 1000 కోట్లు కొల్లగొట్టగా పుష్ప 2తో అల్లు అర్జున్ ఏకంగా 1871 కోట్లు రాబట్టాడు. ఇప్పుడు ఈ క్రేజీ కాంబోపై భారీ అంచనాలు నెలకొన్నాయి. త్వరలోనే ఈ కాంబోకు సంబంధించి అధికారిక ప్రకటన వెలువడనుందని సమాచారం. మరోవైపు అల్లు అర్జున్ త్రివిక్రమ్ శ్రీనివాస్ కాంబినేషన్లో రాబోయే చిత్రంపై ఓ రేంజ్లో ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అయితే వీరిద్దరి కాంబినేషన్లో రాబోయే చిత్రం పాన్ ఇండియా అప్పీల్ ఉండటం కోసం ఓ జానపద కథని ఎంచుకున్నారని సినీ వర్గాల్లో ఆసక్తికరమైన చర్చ సాగుతోంది. ఇది అల్లు అర్జున్కు కొత్త తరహా ప్రయోగమని చెబుతున్నారు. ఈ కథలో ఫిక్షనల్ పీరియడ్, రాజులు, రాణులు, కోటలు, పెద్ద పెద్ద యుద్ధ సన్నివేశాలు ఉండబోతున్నాయి. పుష్ప తర్వాత బన్నీ మాస్ యాక్షన్ హీరోగా మారిపోయాడు. ఇక పౌరాణిక జానపద యాక్షన్ ట్రై చేయడం అంటే అది అతనికి కొత్త యాంగిల్ తెలుస్తుంది. ఈ కథ ఎంచుకోవడానికి గల కారణం వేషధారణ, ఫైట్స్, గ్రాఫిక్స్ వంటివి సినిమాల్లో హైలైట్ చేయవచ్చనేది. పుష్ప 2 తర్వాత బన్నీ మరో మాస్ హిట్ కొట్టడానికి ఈ సినిమా బెస్ట్ ఆప్షన్ అని చెప్పుకోవచ్చు. ఈ కథ పౌరాణికత ప్లస్ సామాజికత ఇతివృత్తిని కలిపిన ఓ సరికొత్త ప్రయత్నంగా చెప్పబోతోంది. అందుతున్న సమాచారం ప్రకారం కార్తికేయుడు సుబ్రహ్మణ్యస్వామి పాత్రలో అల్లు అర్జున్ కనిపించే అవకాశం ఉంది. కథలో దేవతల అసురుల యుద్ధం ఎపిసోడ్ హైలైట్ కానుందని చెప్తున్నారు. ముఖ్యంగా ధర్మం వర్సెస్ అధర్మం వంటి అంశాలు ఉంటాయని సమాచారం. గతంలో వచ్చిన త్రివిక్రమ్ సినిమాలు సున్నితమైన హాస్యం, కుటుంబ బంధాలు, భావోద్వేగాలు ప్రధానంగా ఉండగా ఈ సినిమా పూర్తిగా యాక్షన్ మైథలాజికల్ జోనర్లో ఉండే అవకాశం ఉంది. అల్లు అర్జున్ పాత్రలో శక్తివంతమైన యోధుడు కనిపించేలా కథను మళ్లిస్తున్నట్లు వార్తలు కనిపిస్తున్నాయి. త్రివిక్రమ్ శ్రీనివాస్ అండ్ అల్లు అర్జున్ కాంబినేషన్ అనగానే మనకు జులాయి, సన్ ఆఫ్ సత్యమూర్తి, అలా వైకుంఠపురంలో వంటి హిట్ సినిమాలు గుర్తుకు వస్తాయి. దాంతో ఈ కాంబోలో మైథలాజికల్ యాంగిల్ కొత్తదే. అయితే ఇప్పటి వరకు త్రివిక్రమ్ పౌరాణిక కథ తీసిన అనుభవం లేదు. సాధారణంగా ఆయన సినిమాల్లో హాస్యం, భావోద్వేగాలు, ఫ్యామిలీ డ్రామా ప్రధానంగా ఉంటాయి. ఈసారి భారీ విజువల్స్, యాక్షన్, గ్రాఫిక్స్ ఎక్కువగా ఉండేలా స్క్రిప్ట్ తయారు చేస్తున్నట్లు సమాచారం.
త్రివిక్రమ్ భారతీయ ఇతిహాసాలు, పురాణాల గురించి మంచి అవగాహన ఉన్న దర్శకుడు. ఆయన డైలాగ్స్లో పండితులు, గురువులు, ధర్మం, అధర్మం గురించి ప్రస్తావనలుంటాయి. అల్లు అర్జున్ ఇప్పటి వరకు జానపద నేపథ్యంతో కూడిన చిత్రం చేయలేదు. అయితే ఆయనకు ఇది కొత్త ఛాలెంజ్ అనే చెప్పాలి. అయితే ఈ సినిమా నిజంగానే జానపద కథా లేదా మోడ్రన్ ప్లస్ మైథలాజికల్ టచ్ ఉన్న కథా అనే ప్రశ్న ఇంకా ఓపెన్గానే ఉంది. త్రివిక్రమ్ తన రెగ్యులర్ స్టైల్ నుంచి బయటకు వచ్చి కొత్తగా పౌరాణిక కథను చెప్పగలరా? అల్లు అర్జున్ ఈ తరహా పాత్రను ఎలా నెరవేర్చగలరు? ఇది సినిమాపై మరింత ఆసక్తిని పెంచుతున్న అంశాలు. ఏదేమైనా జానపద సినిమాలు తెలుగు ప్రేక్షకులకు ఎప్పుడూ నచ్చే జానర్. మగధీర, బాహుబలి వంటి సినిమాలు హిట్ అయ్యాయి.